మెడికవర్ హాస్పిటల్ క్యాన్సర్ చికిత్సలో మరో ముఖ్యమైన విజయాన్ని అందుకుంది. క్లిష్ట స్థితిలో ఉన్న ఓ బ్రెయిన్ ట్యూమర్ రోగికి అత్యాధునిక రేడియోథెరపీ సాంకేతికతను ఉపయోగించి విజయవంతంగా చికిత్స చేసి ప్రాణాపాయం నుండి రక్షించినట్లు హాస్పిటల్ వైద్యులు తెలిపారు. కాకినాడలోని మీడియా సమావేశంలో ప్రముఖ రేడియేషన్ ఆంకాలజిస్ట్ డాక్టర్ పృథ్వీరాజ్ మానపు మాట్లాడుతూ, కొన్ని రోజుల క్రితం M అంబిక మరియు K Sarojini దేవిలు తీవ్రమైన తలనొప్పి, కంటిచూపు సమస్యతో బాధపడుతూ మెడికవర్ హాస్పిటల్స్కి వచ్చి న్యూరాలజీ, న్యూరోసర్జరీ మరియు రేడియేషన్ ఆంకాలజీ విభాగాల వైద్యుల్ని కలిసి రోగి పరిస్థితిని సమగ్రంగా అంచనా వేయడం జరిగింది అని, ఇది అత్యధిక రిస్క్తో కలిగి ఉన్న సమస్య కావడంతో శస్త్రచికిత్సకు అనుకూలం కాని స్థితిలో ఉన్న ట్యూమర్ని లక్ష్యంగా చేసుకుని అత్యాధునిక కోన్ బీమ్ రేడియోథెరపీ టెక్నాలజీ ద్వారా చికిత్స ప్రారంభించడం జరిగింది అని తెలిపారు. తక్కువ సమయంలో అధిక ఖచ్చితత్వంతో పనిచేసే ఈ కోన్ బీమ్ రేడియోథెరపీ పద్ధతి ట్యూమర్పై మాత్రమే ప్రభావం చూపి చుట్టూ ఉన్న మెదడు కణజాలానికి ఎలాంటి నష్టం జరగకుండా రోగి ఆరోగ్యం క్రమంగా మెరుగుపడేలా చేసిందన్నారు. చికిత్స అనంతరం రోగి లక్షణాలు తగ్గి ఆరోగ్య స్థితి స్థిరపడినట్లు పృథ్వీరాజ్ మానపు తెలిపారు. మెడికవర్ హాస్పిటల్ కాకినాడ సెంటర్ హెడ్ సుభాకర్ రావు, సూపరింటెండెంట్ జాసన్ తదితరులు పాల్గొన్నారు.
ద్వారా నేను బయటపడానని నాకైతే తెలియదు. నేను బ్రతుకుతానో బ్రతకనో అని అనుకున్నాను. అయినా సరే డాక్టర్ గారు చేసిన ట్రీట్మెంట్ ద్వారాగా నేను ఇలాగా బయటపడ్డాను. దేవుడు నన్ను నా బిడ్డల నుండి, నా భర్త నుండి నన్ను తీసుకొచ్చాడు. అసలు నేను బ్రతకలేనేమో అనుకున్నాను. డాక్టర్ గారు చేసిన దాన్ని బట్టి నన్ను బ్రతికించాడు. దానికి డాక్టర్ గారికి నా వందనాలు చెల్లిస్తాను.
బాధపడుతున్నాను. ఇక్కడికి వచ్చాను. మెడికవర్ వస్తే పృథ్వీ సార్ దగ్గర కలిస్తే ఇలాగా రేడియేషన్ చేయాలమ్మా అని అన్నారు. సర్లే అని సారు ఇంకా చాలా భరోసా చెప్పారు నాకు. నేను చాలా బాధపడేదాన్ని, అంటే బతుకుతానో లేదో రేడియేషన్ వల్ల. నన్ను చాలా మంది అన్నారు, అమ్మా రేడియేషన్ పెట్టుకుంటే ఆకలేదమ్మా, నిద్ర ఉండదమ్మా, ఏముండదని చాలా మంది చెప్పారు. అయినా సరే నేను వచ్చాను. పృథ్వీ సార్ దగ్గరకు వచ్చి పృథ్వీ సార్ని అడిగితే సార్ అన్నారు, అమ్మ నువ్వు భయపడకు, బాధపడకు, అదేం పెద్ద ట్రీట్మెంట్ కాదమ్మా, జస్ట్ బాగుంటదమ్మా, నువ్వు చేయించుకో అమ్మా అని నన్ను భరోసా ఇచ్చి ముందుకు తీసుకెళ్లి సార్ నాకు ట్రీట్మెంట్ ఇచ్చారు. ఆ ట్రీట్మెంట్ ద్వారాగా నేను బాగున్నాను, ఏమి నాకు ప్రాబ్లం ఏమీ లేదు. పృథ్వీ సార్కి నా వందనాలు చెప్పుకుంటున్నాను, నన్ను ఈ రోజు బతికించినందుకు. నేను అసలు బతకను అనుకున్నాను, నా బిడ్డలు ఏమవుతారా అని నేను ఆలోచించేదాన్ని. సార్ నాకు ధైర్యం ఇచ్చి ముందుకు తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇచ్చి ఈ రోజు నన్ను ఇలాగా సజీవంగా తీసుకొచ్చారు. నేను ఆ ట్రీట్మెంట్ తీసుకొని 2 సంవత్సరాలు అయింది. ఇప్పటికొచ్చి నాకు ఏ ఇబ్బంది లేదు, ఏమీ లేదు. ముందు వచ్చిన బాధలు కూడా ఏమీ లేదు, నార్మల్ గానే ఉన్నాను. నేను ముందు ఎలా ఉండేదాన్ని అలాగే నార్మల్ గానే ఉన్నాను, ఇప్పుడు కూడా అలాగే ఉన్నాను. ఆ సార్కి నేను నా హృదయపూర్వక నమస్కారం చెప్తున్నాను.
ఇక్కడ మనకి కాకినాడలో చాలా సర్వసాధారణంగా చాలా పబ్లిక్ లో ఉండే కామన్ ఒక అవేర్నెస్ లేకపోవడం, లేకపోతే ఒక అపోహ ఏంటంటే మనకి అరుదుగా వచ్చే క్యాన్సర్లకి కాకినాడలో ట్రీట్మెంట్ లేదు, ఎక్కడికో హైదరాబాద్ వెళ్ళాలి లేకపోతే ముంబై వెళ్ళాలి అనుకుంటా ఉంటారు. కానీ మీకు ఆ అపోహలు ఏవైతే ప్రజల్లో ఉన్నాయో అవి దూరం చేయడం కోసం ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఎందుకంటే క్యాన్సర్ ట్రీట్మెంట్ జరగడానికి సాధారణంగా చిన్న చిన్న హాస్పిటల్స్ ఎక్కడో జరగదు. అది కావాలంటే వెల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న హాస్పిటల్ అండ్ మంచి treating consultants and good staff ఉండాలి ఏ హాస్పిటల్ అయినా. సో అలాంటి హాస్పిటల్స్ కాకినాడలో ఉన్న ఏకైక cancer hospital Medicover cancer hospital. So ఎందుకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది లేకపోతే మెషిన్ అనేది ఒక ట్రీట్మెంట్కి ఎలాగ సహాయపడుతుంది? మిగతా ఇప్పుడు ఒక జ్వరం వస్తే ఒక టాబ్లెట్ ఎలాగైతే తీసుకుంటారో ఒక టాబ్లెట్ ఫార్మసీకి వెళ్ళి కొనుక్కుంటారు, కానీ క్యాన్సర్ ట్రీట్మెంట్ వచ్చేసరికి అది బయట దొరకదు. సో దానికి మెషినరీ కావాలి. సో అలాంటి మెషినరీ లీనియర్ యాక్సిలరేటర్ మా దగ్గర ఉంది. దాని పేరు Elekta linear accelerator Versa HD Elekta Synergy అని మా దగ్గర ఉన్న మెషిన్ ఏదైతే ఉందో దాంతో చాలా అరుదుగా వచ్చే బ్రెయిన్ ట్యూమర్స్ ని ట్రీట్ చేయగలుగుతాం. బ్రెయిన్ ట్యూమర్ ని ట్రీట్ చేయాలంటే మెదడులో ఉన్న ఆ ట్యూమర్ ని డైలీ ట్రీట్ చేస్తున్నప్పుడు చూడగలగాలి. మీకు అర్థం. సో ఒక పేషెంట్ కి ఒక రోజులో ట్రీట్మెంట్ చేయం, కొన్ని రోజులు పడుతుంది. ఆ కొన్ని రోజులు ట్రీట్మెంట్ చేయడానికి మెదడులో ఉన్న ఆ బ్రెయిన్ ట్యూమర్ ని మనం చూడగలగాలి. ఎలా చూస్తాం? బయట నుంచి చూడలేం. కాబట్టి దానికి అటాచ్డ్ గా కోన్ బీమ్ సిటీ స్కాన్ ఉండాలి. అంటే మెషిన్ ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడే ఆ సిటీ స్కాన్ తో ఆ ట్యూమర్ ఎక్కడుంది బ్రెయిన్ లో అనేది చూసి దానికి ఎగ్జాక్ట్ గా ఎక్స్రే కిరణాలు మనం వేసినప్పుడు ఆ లోపల బ్రెయిన్ లో ఉండే క్యాన్సర్ కానీ ఆ ట్యూమర్ కానీ చనిపోతుంది. మీరు తీసుకుంటే ఈ చుట్టుపక్కల ఎక్కడ మనకి ఈస్ట్ గోదావరి జిల్లాలో కానీ ఎక్కడ cone beam CT attached machines లేవు. సో దాంతో ట్రీట్మెంట్ కూడా లేదు, కానీ మా దగ్గర ఉంది. సో ఈ రోజు వచ్చిన ముగ్గురు పేషెంట్స్ మూడు రకాలు. ఒకటి అంటే క్యాన్సర్ ట్రీట్మెంట్ చేయించుకుంటే నెల రోజులు 2 నెలల్లోనే బతుకుతారు లేకపోతే చనిపోతారనే అపోహలు ఉన్నాయి జనంలో. అందుకోసం మూడు రకాల పేషెంట్స్ ని పిలిచాం. ఒకరు ట్రీట్మెంట్ జరిగి దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది, ఒకరు ట్రీట్మెంట్ జరిగి దాదాపు సంవత్సరం దగ్గరికి వస్తుంది, ఇంకొకరు ట్రీట్మెంట్ అవుతున్న పేషెంట్. దాంట్లో మనకి అంబికా గారు పిట్యూటరీ ఎడినోమా అంటే మెదడులో ఒక పిట్యూటరీ గ్లాండ్ అని ఉంటుంది, దానికి వచ్చే ట్యూమర్ అన్నమాట. ఇది మీరు జనరల్ పబ్లిక్ లో చాలా అరుదుగా చూస్తారు. అలాంటి అరుదైన పిట్యూటరీ ఎడినోమాని మనం మన మెడికవర్లో కాకినాడలో అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ఆరోగ్యశ్రీలో ఫ్రీగా చేసాం, కంప్లీట్లీ ఫ్రీ. ఆరోగ్యశ్రీలో ఈ బ్రెయిన్ ట్యూమర్ కి ట్రీట్మెంట్ ఉంది, కానీ రోజు ఆ బ్రెయిన్ ట్యూమర్ చూసే సిటీ స్కాన్ కి పర్మిషన్ ఆరోగ్యశ్రీ లేదు. కానీ మా సెంటర్ హెడ్ గారు, మా మెడికవర్ మేనేజ్మెంట్ మాకు ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చారు. మీరు పేషెంట్కి బెనిఫిట్ అవుతుంది, పేషెంట్కి జబ్బు తగ్గడానికి ఇంకా బెటర్గా ఉపయోగపడుతుంది అంటే గనక డబ్బులు తీసుకోకుండా ఫ్రీగా చేయండి కోన్ బీమ్ సిటీ మీకు ఆరోగ్యశ్రీలో రాకపోయినా అంటే పేషెంట్స్కి మేము కోన్ బీమ్ సిటీతో ట్రీట్ చేసి ఇవాళకి అమ్మ ఎన్ని రోజులు అవుతుంది?
2 సంవత్సరాలు అవుతుంది. సో అంటే లోపల ఉన్న బ్రెయిన్ ట్యూమర్ని కంప్లీట్ గా మనం రేడియేషన్తో చంపగలిగాం. సో దీన్ని బట్టి అర్థమైంది ఏంటి? సో పేషెంట్లు 2 సంవత్సరాలు కూడా బ్రెయిన్ ట్యూమర్ వచ్చినా మనం బతికించగలం అనేది ప్రజల్లోకి మీరు మీడియా మిత్రులే తీసుకెళ్ళగలరు. అలాగే అదేవిధంగా ఇంకొకటి మెనింజోమాస్ అంటారు. మెనింజోమాస్ అంటే మెదడులో ఉండే చుట్టూ ఉండే పొరకు వస్తాయి. ఆ పొరలో వచ్చే కాయలు మెదడుని నొక్కి కంప్లీట్ గా డిస్ట్రాయ్ చేస్తుంది. మనకి మేడం చూస్తే మేడంకి కంటి వెనక ఉన్న మెదడుకున్న పొరలో పెద్ద మెనింజోమా వచ్చింది. సుమారుగా అది 5 సెంటీమీటర్ల మెనింజోమా. ఆపరేషన్ చేసినా కంప్లీట్ గా తీయలేకపోయారు. ఇంకో ఐసీయూ అమ్మ, మీరు ఐసీయూలో కూడా అడ్మిట్ అయ్యారు కదా, ఐసీయూలో కూడా అడ్మిట్ అయ్యారు. కానీ అలాంటి పేషెంట్కి మనం మన మెడికవర్లో రేడియేషన్ ట్రీట్మెంట్ ఇవ్వడం కోసమని మనం ఆరోగ్యశ్రీలో అప్లై చేసి ఆ పేషెంట్కి ఆ కంటి వెనక వదిలేస్తే ఈ పాటికి కన్నుగుడ్డుని తోసుకుంటూ ముందుకు వచ్చేసేది ట్యూమర్, కన్నుగుడ్డే కంప్లీట్గా బయటకు వచ్చేసేది. కానీ మనం రేడియేషన్ ఇచ్చి ఆ కన్ను వెనక కన్నుకి, అమ్మ కంటి చూపు బాగానే ఉందా? కంటి చూపు పోకుండా కంటి వెనకుండే క్యాన్సర్ని ఈ రేడియేషన్తో ట్రీట్ చేసాం. ఎందుకు అంటే మా దగ్గర ఆ ట్యూమర్ని చూడగలిగే కోన్ బీమ్ సిటీ మెషిన్కి అటాచ్డ్గా ఉంది. చూడకుండా రేడియేషన్ ఇస్తే కన్నుపోయే అవకాశం ఉంటుంది. కానీ ట్యూమర్ ఎక్కడుందో చూసుకుని కన్నుని తప్పించి డైరెక్ట్గా ఆ ట్యూమర్కి మాత్రమే రేడియేషన్ ఇస్తాం. దీనివల్ల కంటి నరాలు కానీ, కంటి నరం చాలా సెన్సిటివ్, కళ్ళు చాలా సెన్సిటివ్. రేడియేషన్కి కానీ ఆపరేషన్కి కానీ ఏమాత్రం డ్యామేజ్ అయినా సరే కంటి చూపు కంప్లీట్గా పోద్ది. కానీ అలా కంటి చూపు పోకుండా మెదడుకి ఏం అవ్వకుండా ఆ పెద్ద ట్యూమర్ని రేడియేషన్తో పెట్టి ఈ రోజు ఆవిడ హ్యాపీగా ఆవిడ లైఫ్ లీడ్ చేస్తుంది. ఎన్ని నెలలు అయిందమ్మా ట్రీట్మెంట్? 6 నెలలు అయింది. సో 6 నెలల నుంచి ఆవిడకి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఐసీయూలో మళ్ళీ రీజాయినింగ్ అవ్వాల్సిన అవసరం లేకుండా మనం ట్రీట్మెంట్ చేసి మన మెడికవర్లో ట్రీట్మెంట్ ఇవ్వగలిగాం. ఇలాగే ఎన్ని హాస్పిటల్స్ చేస్తాయంటే మన చుట్టుపక్కల ఎవరు చేయాలి. మళ్ళీ ఇదే ట్రీట్మెంట్ కావాలంటే మీరు ముంబైయో ఢిల్లీయో వెళ్ళిపోవాలి పెద్ద పెద్ద సెంటర్స్కి. సో అలాంటి ట్రీట్మెంట్ కరెక్ట్గా చెప్పాలంటే మన భారతదేశంలో ఉన్న మెషిన్లన్నీ మెయిన్గా 2 కంపెనీలు ప్రొవైడ్ చేస్తాయి. ఆ రెండు మన ఇండియాలో మ్యానుఫ్యాక్చర్ అవ్వవు, అన్నీ యుఎస్ యూకేలోనే మ్యానుఫ్యాక్చర్ అవుతాయి. సో మనం ఎలాగైతే ఐఫోన్ కొంటే అమెరికా ఫోన్ కొంటామో అలా మేము మెషిన్ కొంటే అది అడ్వాన్స్డ్ మెషినే కొనాలి. జనం ఏమనుకుంటున్నారంటే ఆ అడ్వాన్స్డ్ మెషినరీ ఎక్కడో ముంబైలో ఉంటుంది, ఇలా ఢిల్లీలో ఉంటుంది అనుకుంటున్నారు. ఎవరు కొన్నా అదే ఐఫోన్, అదే లాగా ఎవరు కొన్నా మా దగ్గర ఉన్న మెషిన్ ముంబైలో ఉన్న machine same machines, same company, same treatments. So ప్రజల్లో ఈ అవగాహన లేక చాలా మంది బ్రెయిన్ ట్యూమర్ అనగానే సిటీస్కి వెళ్ళిపోతున్నారు.
వెళ్ళిపోవడం ప్రాబ్లం కాదు, అక్కడ ట్రీట్మెంట్ చేయించుకున్నాం చాలా ఇబ్బందులు పడతారు. ఇక్కడ కంప్లీట్ గా ఆరోగ్యశ్రీలో వార్డ్లో పెట్టి ఉంచి నెల రోజులు ట్రీట్మెంట్ అయితే నెల రోజులు, 2 నెలలు అయితే 2 నెలలు ట్రీట్మెంట్ ఇస్తున్నాం. ఇలా ఏ హాస్పిటల్ ఇవ్వట్లేదు అని మేము చాలా గర్వంగా చెప్పగలుగుతాం. ఎందుకంటే ఏ హాస్పిటల్ కూడా వార్డులో పెట్టి పేషెంట్ ని హాస్పిటల్లో పెట్టి ట్రీట్మెంట్ ఇవ్వట్లేదు. కావాలంటే మిగతా చుట్టుపక్కల ఏ హాస్పిటల్కైనా అడగండి, విశాఖపట్నంకి వెళ్ళండి, విజయవాడకి వెళ్ళండి, బయట డార్మెటరీలో పడుకుంటున్నారు. మేము వార్డులో పెడతాం. మా ఏసీ సమ్మర్లో వచ్చిన పేషెంట్ మా దగ్గర నుంచి వెళ్ళరు, సార్ ఏసీ ఉంది కదా ఇక్కడే ఉండిపోతాం అంటారు. అంత మంచి ఫెసిలిటీస్తో ట్రీట్మెంట్లు ఇస్తున్నాం. ఇదంతా డబ్బులు తీసుకుని కాదు, ఆరోగ్యశ్రీలో ఫ్రీగా. సో రెండో పేషెంట్ కూడా చూశారు. ఇప్పుడు సార్ అయిపోయిన పేషెంట్స్ ఓకే, అవుతున్న పేషెంట్స్కి ఎలా ఉంది, అవుతున్న పేషెంట్స్ ఎలా ఉందో ట్రీట్మెంట్ చెప్పడానికి పేషెంట్ కూడా పిలిచాం. మూడో అటెండర్, పేషెంట్ అటెండర్ని పిలిచాం. ఎందుకంటే పేషెంట్ అటెండర్కే తెలుస్తుంది కష్టం అనేది. హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్న పేషెంట్కి తెలియదు, ఎందుకంటే హాస్పిటల్ బెడ్ మీద ఉంటారు, వాళ్ళకి చుట్టుపక్కల ఎంత కష్టం అవుతుందో తెలియదు. కానీ అటెండర్ ఎవరైతే ఉన్నారో వాడు పడతారు కష్టాలు. ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఉన్న స్త్రీయో పురుషుడో ఎవరైతే ఉంటారో వాళ్ళతో వాళ్ళు పడతారు కష్టాలు. కానీ ఇక్కడ ఆ కష్టాలు ఎంత లేకుండా ఎలాగ మేము వార్డులో పెట్టి ఫ్రీగా ట్రీట్ చేస్తున్నామో చెప్పడానికి కూడా మేడం గారిని పిలిచాం. ఆవిడ ఆల్రెడీ ట్రీట్మెంట్ అవుతున్న పేషెంట్ సరోజిని గారి తాలూకా అటెండర్ అనమాట. సో ఉండడానికి ట్రీట్మెంట్ ఫ్రీగా చేస్తున్నాం, ఉండడానికి ఫెసిలిటీస్ ఇస్తున్నాం. కానీ జనంలో అపోహ, ట్రీట్మెంట్ కూడా మోస్ట్ అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ఈ బ్రెయిన్ ట్యూమర్స్ కి చేసి తగ్గించి చూపిస్తున్న పేషెంట్స్ కూడా చూపిస్తున్నాం. ఇప్పటికీ జనంలో ఈ అపోహ చెల్లాచెదిరైపోయి వాళ్ళల్లో తెలుసుకోవాల్సిన విషయం అంటే ఎంత పెద్ద ట్యూమర్.